అక్క అక్క రా తల్లి, ఈరోజు ఏ సమస్యతో వచ్చావు నువ్వు? అక్క నువ్వు మొన్న ఒక బ్లౌజు దీనికి స్క్వేర్ నెక్ పెట్టుకుంటే బాగుంటుందని చెప్పావు కదా అక్క. చెప్పాను. మరి ఇదేంటి రౌండ్ నెక్ కట్ చేసావు? అదే అక్క, అలవాట్లో పొరపాటుగా ప్రతిదీ రౌండ్ నెక్ కట్ చేయడం అలవాటు కదా అక్క, అలాగే రౌండ్ నెక్ కట్ చేశాను అక్క. అయితే స్టిచ్ చేసేసుకో, ఇంకేముంది. కాదక్క, దానికి స్క్వేర్ నెక్ బాగుంటుంది కదని చెప్పావు కదా అక్క నువ్వు. అయితే చూడు, ఫస్ట్ ఎంత పెట్టావు నువ్వు? భుజం 2.5 పెట్టావా? ఈ కింద కూడా 2.5 పెట్టావు కదా అక్క. పర్ఫెక్ట్గా మనకు వస్తుంది కదా స్క్వేర్, ఆ స్క్వేర్ కావాలక్క, అదే చెప్తున్నానే. చూడు 2.5 పెట్టి మనం రౌండ్ చేసి, నువ్వు రౌండ్ చేస్తావు కదా, రౌండ్ చేసిన తర్వాత నీకు స్క్వేర్ కావాలంటే ఆ 2.5కి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా చేసి దాన్ని 3 ఇంచుల కింద మార్క్ చేయాలి. ఆ రౌండ్ అలా వదిలేసి దానికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, అంటే 2.5 ప్లస్ హాఫ్ ఇంచు అర ఇంచు అంటే 3 ఇంచులు అవుతుంది కదా. ఆ 3 ఇంచుల్ని మనం ఆ స్క్వేర్ని కరెక్ట్గా ఏదైతే ఆ లైన్ కనిపిస్తుంది కదా ఎల్ షేప్లో, ఆ ఎల్ షేప్ని కట్ చేసేసుకోవడమే. ఓకే అక్క. కట్ చేసిన తర్వాత ఇంకేముంది, చూడు కరెక్ట్గా మనకి స్క్వేర్ నీకు ఎలాగైతే కావాలనుకుంటామో అలాగే స్క్వేర్ వస్తుంది. చూడు ఒకవైపు కట్ చేసాను, రెండో వైపు కూడా కట్ చేసేస్తాను. చూసావా? అవునక్క, ఇది మన దగ్గరగా వచ్చేది కదా, దగ్గరగా ఏం రాదే. చూడు అదే చెప్తున్నాను నేను. చూడు 2.5 ఇంచులు పెడితే చూడు ఫస్ట్ పిక్చర్లో ఉంది కదా, అలా చిన్నగా వస్తుంది, అంటే స్క్వేర్ అలా అనిపిస్తుంది. కానీ చూడు ఇప్పుడు మనం పెట్టినట్టుగా 3 ఇంచులు పెడితే కరెక్ట్గా స్క్వేర్ అనమాట, కరెక్ట్గా షేప్లో వస్తుంది అనమాట. అవునక్క, ఇదే అక్క, నాకు చెప్పడం రావట్లేదు, ఇప్పుడు సెకండ్ది నాకు కావాలక్క. అదే ఇప్పుడు నేను కట్ చేసింది అదే 3 ఇంచులతో. ఓకేనా, thank you అక్క.